జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే హైదరాబాద్ నగరం అంతా కూడా ఎన్నికలు కూడా అమలు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వారు ఎవరైనా కానివ్వచ్చు, అభ్యర్థులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అటు ప్రచారాల భాగంలో కూడా డబ్బులు కానీ అటు ఓటర్లకు కానీ ఓటర్ హక్కుకు సంబంధించిన ఏవైనా కూడా పంచడం అనేది నేరంగా భావిస్తారు. ఈ నేపథ్యంలోనే గతంలో కూడా ఓటర్ కార్డులను పంచినటువంటి నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన పైన మరొకసారి కేసులు నమోదయ్యాయి. నిన్న ఏదైతే కుట్టు మిషన్లు కూడా ఆయన పంపిణీ చేయడం వలన ఆయన పైన బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారము 170, 17, 174 సెక్షన్ల కింద ఆయనపై కేసు నమోదైంది. ఏదైతే నగరం అంతా కూడా ఇప్పటి వరకు కమిషన్ ఏదైతే ఉందో ఎన్నికల కోడ్ అనేది అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నవీన్ యాదవ్ అక్కడ ఇలాంటి ప్రచారాలు చేసే సందర్భంలో ఓటర్ కార్డును ఓటర్లను ప్రభావితం చేయడానికి ఇలాంటివి ప్రచారం చేయడం కావచ్చు, అటు పంపిణీ చేయడం కావచ్చు నేరంగా పరిగణిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఆయనపై ఇన్నిసార్లు కేసు నమోదు అవ్వడము, ఇన్ని వివాదాల్లో ఇరుక్కోవడం కూడా చాలా మంది ఎన్నికల కోడ్ అనేది హైదరాబాద్ నగరం అంతా ఉన్నప్పటికీ కూడా నవీన్ యాదవ్ ఇంత పంపిణీ చేస్తున్నారు, ఓటర్లను తన గ్రిప్లో పెట్టుకోవడానికి ఇదంతా చేస్తున్నారని అయితే చాలా మంది అనడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా జూబ్లీహిల్స్ లో జరిగేటువంటి ఉప ఎన్నికలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అభ్యర్థిని ఎన్నించుకోకపోగా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటికే ఆ అభ్యర్థిని ఖరారు చేసి ప్రచారంలో కూడా ముందంజలో ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ కూడా అభ్యర్థిని ఖరారు చేయకపోవడం, బీజేపీ పార్టీ కూడా అభ్యర్థిని ఖరారు చేయకపోవడం అయితే మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే నవీన్ యాదవ్ కు టికెట్ లభిస్తుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా అనుకున్నప్పుడు నవీన్ యాదవ్ ఇలాంటి వివాదాల్లో ఇరుక్కోవడం కూడా మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతం ఏదైతే ఇప్పటి వరకు కుట్టు మిషన్ పంపిణీ చేశారో దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. చాలా మంది కూడా ఎన్నికల కోడ్ అనేది ఉల్లంఘించారు నవీన్ యాదవ్. హైదరాబాద్ నగరం అంతా కూడా ఇప్పటికే ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలైంది. ఎన్నికలు నవంబర్ 14th ఏదైతే జరుగుతాయో అప్పటికి కూడా ప్రచారం అనేది కొనసాగిస్తుంటాం. కానీ ఈ నేపథ్యంలో ఓటర్లను ప్రభావితం చేయడం కావచ్చు, అవి చేసే పద్ధతిలో ఏవైతే ఓటర్స్ ఉంటారో వాళ్ళకి పంపిణీ చేయడం అనేది ఈ ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించినట్టు అవుతుంది. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకోకుండా నవీన్ యాదవ్ ఇలాంటి చేయడం పట్ల చాలా మంది ఎవరైతే కాంగ్రెస్ తరపున కావచ్చు వాళ్ళంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. మనం చూస్తుంటాము ఎలక్షన్ కోడ్ వచ్చిందనగానే చాలా మంది అలర్ట్ అయ్యి ప్రచారంలో భాగంగా తిరుగుతుంటారు. కానీ ఎక్కడా కూడా డబ్బు పంపిణీ అని ఉండదు. కానీ ఇప్పటి వరకు ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి 40 లక్షల వరకు ఎలక్షన్కి సంబంధించిన వాటికి ఖర్చు పెట్టుకోవచ్చు అంటూ కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పింది. అయితే ఇప్పటి వరకు కూడా నగరం అంతా కూడా ఎలక్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి నగరం అంతా కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ అనేది ఆ డబ్బులు ఎవరైతే సామాన్య ప్రజలు ఉంటారో వాళ్ళు 20,000 కన్నా ఎక్కువ పట్టుబడినట్లయితే వాళ్ళను ఆ కేసులు నమోదు చేసి వాళ్ళపైన కేసు నమోదు చేయడము, క్రిమినల్ కేసులు నమోదు చేయడం అనేది జరుగుతుందని అయితే ఇప్పటి వరకు అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇప్పటికీ కర్నన్ కమిషన్, జిహెచ్ఎంసీ కమిషన్ కర్నర్ డిఈఓగా డీసీగా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ కమిషన్ ఈ నగరం అంతా కూడా కోడ్ను ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఈ నేపథ్యంలోనే నవీన్ యాదవ్ ఇలాంటి పనులు చేయడం పట్ల చాలా మంది నాయకులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.